బాలు బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి బాలు దగ్గరికి వచ్చి కాస్త ఆగరా, నీతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం ఏం మాట్లాడాలి, నేను ఇప్పుడు అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, గేట్ తీయు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం నేను మాట్లాడాలి, ఆ మాటలు విని తత్త నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మీనా వచ్చి ఏదో అర్జెంట్ వర్క్ ఉంది అంటున్నారు కదా, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అయితే ప్రభావతికి చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం లేదు, నేను చెప్పిన మాట విను ముందు, మీ ఇద్దరు ఈ రోజు నుండి వేరే కాపురం పెట్టాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉంటాడు. ఇంతలో సత్యం వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బాలు మాత్రం నాన్న ఈవిడ ఏం మాట్లాడుతుందో ఈవిడికి అర్థం అవుతుందా, మమ్మల్ని బయటకు వెళ్ళి వేరే కాపురం పెట్టమంటుంది ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం ఇన్నాళ్ళు నీ వల్ల ఇబ్బందులు పడింది చాలురా, ఇక నేను ఆగలేకపోతున్నాను, మీరు బయట ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. మనుషులు మాత్రమే దూరంగా ఉంటాం కానీ అందరం కలిసి ఉన్నట్లుగానే అర్థం చేసుకుంటే మంచిది అందరూ కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి నాన్న మీరు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం అవును ఈ రోజే ఇల్లు ఖాళీ చేసేసి మీరు వేరే కాపురం ఉండడం చాలా మంచిది, మనం దూరంగా ఉంటాము అంతేకాని అందరం కలిసి ఉన్నట్లుగానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video, please subscribe.